Hi friends, welcome to our channel. Friends, మన ఛానల్లోని వ్లాగ్స్కి చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి, చాలా దారుణంగా పడిపోతున్నాయి. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అంటే వ్లాగ్స్ ఏమన్నా లాగ్ అనిపిస్తున్నాయా, లేదంటే బోరింగ్ అనిపిస్తున్నాయా, ఏంటో నాకు అర్థం కావట్లేదు. మిగతా ఛానల్స్ వాళ్ళకైతే వ్లాగ్స్ పెట్టంగానే వేల వేల వ్యూస్, లక్షల లక్షల వ్యూస్ వస్తుంటాయి. మనకు అంతగా రానవసరం లేదు. మనకున్న 7000 మంది subscribers లో ఒక 2-3 వేల వ్యూస్ వచ్చినా గిట్ల నేను చాలా హ్యాపీ. కాకపోతే ఎక్కడ మిస్టేక్ అవుతుందో నాకు అనేది అర్థం కావట్లేదు. నేను కరెక్ట్గా తీయట్లేదా, లేకుంటే ఎడిటింగ్ కరెక్ట్గా లేదా, లేదంటే బోరింగ్ అనిపిస్తున్నాయా, లాగ్ అనిపిస్తున్నాయా, ఎక్కడో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరంతా నాకు ఒక్క ఫేవర్ చేయండి. అదేంటంటే మీకు వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి, మీ మనసుకి ఎలా అనిపిస్తున్నాయి, మీ ఒపీనియన్ అంటే జెన్యున్గా చెప్పండి. మీరు అలా చెప్పినంటే ఒకవేళ నేనేమన్నా మిస్టేక్ చేస్తున్నా ఇట్లా మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఒకవేళ లాగ్ అనిపిస్తున్నా, బోరింగ్ అనిపిస్తున్నా, మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి నా కామెంట్లు అయితే క్లియర్గా అయితే చెప్పండి. చెప్తే ఏంటంటే ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్ చేస్తున్నా ఇట్లా మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే మనది వ్లాగ్స్ ఛానల్ కా ఫ్రెండ్స్, మెయిన్గా వ్లాగ్స్ ఛానల్ కాబట్టి నాకు యాక్చువల్లీ వ్లాగ్స్ తీయాలంటే చాలా ఇష్టము. Vlogs, life style vlogs, daily vlogs తీయాలంటే చాలా ఇష్టము. నేను ఇష్టపడి చేస్తున్న పనికైతే ఇట్లా రీచ్ రాకపోయేసరికల్లా కొంచెం బాధ అనిపిస్తుంది. అది కాక కొంచెం డిసప్పాయింట్మెంట్ ఇట్లా అనిపిస్తుంది. ఎక్కడ మిస్టేక్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను ఎడిటింగ్ కరెక్ట్ చేయట్లేదా, లేదంటే వీడియోస్ ఏమైనా బోరింగ్ అనిపిస్తున్నాయా వ్లాగ్స్, ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు నాకు చెప్తేనే కదా ఫ్రెండ్స్ నాకు తెలిసేది. నేనేమన్నా మిస్టేక్ చేస్తున్నా ఇట్లా సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ప్లీజ్ నాకు ఇది ఒక్క ఫేవర్ అయితే చేయండి. వ్లాగ్స్ ఏమైనా బోరింగ్ అనిపిస్తున్నాయి, ఎలా మీకు ఏమనిపిస్తుందో మీకు ఏమనిపిస్తుందో నాకు డైరెక్ట్గా చెప్పేసేయండి కామెంట్లో. చెప్పేసి అంటే నేను మార్చుకొని ఇంకా కొంచెం బెటర్గా అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇష్టపడి చేస్తున్న పని ఇలా ఏమంటారు వ్యూస్ రాకపోయేసరికల్లా బాధ అనిపిస్తుంది. ఎలాగే information వీడియోస్ అయితే ఇక్కడ ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి information వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. దాంతోపాటు వ్లాగ్స్ గిట్లా తీస్తుంటాను. కాకపోతే ఏంటంటే వ్లాగ్స్కి ఇలా రీచ్ రాకపోయేసరికల్లా కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది. మీరు నేను చెప్పినట్టే ఖచ్చితంగా మార్చుకుంటాను. అలాగే ఇంకా కొంచెం నేను చేస్తున్న మిస్టేక్ అనేది సరిదిద్దుకొని ఇంకా మంచిగా తీయడానికి అయితే ట్రై చేస్తాను. మీ మనసుకి ఏమనిపిస్తుందో అదైతే చెప్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నేను మార్చుకొని ఇంకా బెటర్మెంట్గా తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు అర్థం కావట్లేదు ఎక్కడ మిస్టేక్ అవుతుంది, బోరింగ్ అనిపిస్తున్నాయా, లేదంటే ఎడిటింగ్ మంచిగా లేదా, ఏం మంచిగా లేదా నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ మీ ఒపీనియన్ చెప్తారని చెప్పేసి నేను వెయిట్ చేస్తుంటాను మీ కామెంట్ కోసం. Bye friends.